Affirmation అంటే ఏంటి ఫస్ట్ మనం తెలుసుకుందాం. అఫర్మేషన్ అంటే ఏంటి మరి? అఫర్మేషన్ అంటే చాలా సింపుల్గా చెప్పాలి అంటే మనం మనకు కావాల్సింది ఏదైతే పదే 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 మనం దాన్ని స్మరిస్తూ ఉంటామో, కోరుకుంటామో అది మనం అఫర్మేషన్గా చెప్పుకుంటాం. ఎందుకంటే మనం పదే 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 అనడం ద్వారా అది మన సబ్కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయిపోతుంది. అలా మనం కోరుకున్నది ప్రతి ఒక్కటి మనం కోరుకొని దాన్ని బలంగా నమ్మినప్పుడు అది మనకు రియాలిటీలోకి వస్తుంది. ఏదైనా ప్రతిదీ రెండుసార్లు జన్మిస్తుంది. ఏ వస్తువైనా ఏదైనా పర్వాలేదు, అది రెండుసార్లు జన్మిస్తుంది. ఒకటి మన ఊహలో, రెండవది అది భౌతిక రూపంలోకి. అఫర్మేషన్ అంటే అది ఫస్ట్ మనం ఊహించుకోవడం, మనకు కావాల్సింది ప్రతిదీ మనం దాన్ని పదే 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 ఊహించుకోవడం వల్ల అది మన సబ్కాన్షియస్ మైండ్ నమ్ముతుంది, ఇది కావాలి, తనకి ఇది కావాలి అని నమ్మి యూనివర్స్ వింటుంది. విని యూనివర్స్ మనకి ఏది కావాలో అది తదాస్తు అంటుంది. యూనివర్స్కి తెలిసిన భాష ఒక్కటే, అదేంటంటే తదాస్తు. నువ్వు మంచి మాట్లాడావా తదాస్తు, నెగిటివ్ మాట్లాడావా తదాస్తు. నీకు ఏం కావాలి? కారు కావాలా తదాస్తు. నీకు కష్టాలు బాధలు ఇవే ఎప్పుడు నా లైఫ్లో ఉంటాయి అంటావా తదాస్తు. ఇలా యూనివర్స్కి ఒక్కటే భాష తెలుసు, తదాస్తు అంటుంది. అందుకోసమే మనం అఫర్మేషన్ చేసేటప్పుడు మనం ఎరుకతో చేయాలి. అంటే మనం ఏం చేస్తున్నాము అనే ధ్యాసతో ఉండి చేయాలి. మనకు తెలియకుండానే మనం కోరి తెచ్చుకుంటాము కొన్ని కష్టాలని, నా లైఫ్లో ఎప్పుడు ఇంతే, నా లైఫ్ ఎప్పుడు ఇలానే ఉంటుంది అని. అలా పదే పదే అనుకోవద్దు మనం. అందుకోసమే మనం తెలుసుకోవాలి ఏది ఎలా చేయాలి అనేది. అఫర్మేషన్ చేసేటప్పుడు ఎప్పుడు పాజిటివ్ థింకింగ్లో ఉండి ఇది నాకు నెరవేరుతుందా అని మనం అనుమానం లేకుండా నమ్మకంతో మనం అఫర్మేషన్ చేసినప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్ దాన్ని ప్రోగ్రామ్ చేసుకుంటుంది. ప్రోగ్రామ్ చేసుకొని దాన్ని మనకు ఫ్రేమ్ చేసి మన రియాలిటీలోకి ఇస్తుంది. ఫ్రెండ్స్.